హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 39వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. బిడ్డను తల్లి పక్కలో చేర్చిన కాసేపటికి ఆ బిడ్డ కదలికలకు, ఏడుపుకు దేవికాలో మెలకు వచ్చింది. పాపను చూసుకుని మురిసిపోయింది. ఏమండి, బిడ్డ ఎంత అందంగా ఉందో కదూ అంటూ. చాలా మంచి విషయం శ్రీనివాసరావు గారు. ఈ బిడ్డ వల్ల మీ భార్య కోలుకున్నారు త్వరగా. ఇప్పుడు బీపీ కూడా నార్మల్కి వచ్చేసింది. ఇక పాపకు పాలిస్తే సరిపోతుంది, ఆమె ఆరోగ్యం కుదుట పడిపోతుంది అని ఆనందంగా చెప్పింది డాక్టర్. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ దేవికా గారికి చెప్పవద్దని శ్రీనివాసరావు గారు చెప్పారు డాక్టర్ గారికి. అందరూ అలా నిర్ణయించుకున్నారు. ఈనాడు గీతిక ఎవ్వరో కాదు, సుప్రజ కూతురే. కానీ ఆ గీతిక ఆనంద్ కూతురే అని ఎవరికీ తెలియదు. ఖచ్చితంగా కూతురు పెళ్లి సమయానికి సుప్రజ అక్కడికి రావడం చాలా ఆశ్చర్యం కలిగింది శ్రీనివాసరావు గారికి. ఒకసారి ఆనంద్ రూమ్లో అతని పుస్తకంలో సుప్రజ ఫోటోను చూసిన దుర్గమ్మ గారు సుప్రజను చూడగానే గుర్తు చేసుకున్నారు. ఆనాడు ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడితే ఆ విషయం చెప్పకుండా కొడుకు దగ్గర దాయడం వల్ల ఆనంద్ పెళ్లి కాకుండా బ్రహ్మచారిగా ఉండిపోయాడు. ఈనాడు అదే అమ్మాయి తన మనవరాలు గీతిక పెళ్లి విషయంలో న్యాయం చెప్పేసరికి బాధగా అనిపించింది దుర్గమ్మ మనసుకి. ఆనాడు ఆ అమ్మాయి మనసు తెలియక ఆమెకు అన్యాయం చేశాను. ఈరోజు అదే అమ్మాయి తన మనవరాల జీవితాన్ని నిలబెట్టిందని అనుకుంటూ బాధపడుతున్నారు దుర్గమ్మ గారు. ఈ జరిగిన విషయాలు ఏమీ ఆనంద్కి తెలియవు. సుప్రజకు పెళ్ళి అవటం వరకే తెలుసు ఆనంద్కి. మిగిలిన విషయాలు ఏమీ తెలియవు శ్రీనివాసరావు గారికి. గీతిక సుప్రజ కూతురని మాత్రమే తెలుసు. తనతో ఫోన్లో మాట్లాడిన అమ్మాయి ఆనంద్ పుస్తకాలలో చూసిన ఫోటో ద్వారా సుప్రజ ఆనంద్ ప్రేమించిన అమ్మాయి అని మాత్రమే తెలుసు దుర్గమ్మ గారికి. తనకు తెలిసిన విషయం సుప్రజకు పెళ్లి కావడం వరకు మాత్రమే చెప్పిన ఆనంద్ మాటలు విన్న రవివర్మ గారు, కృష్ణవర్మ గారు బాధపడ్డారు. పైన చెప్పుకున్న విషయాలు బట్టి ఆనంద్కి సుప్రజకు పెళ్ళైన సంగతి తెలుసు అంతే. బిడ్డ పుట్టడం అటువంటివి ఏమీ తెలియదు శ్రీనివాసరావు గారికి. ఆనంద్ ప్రేమించింది సుప్రజానని తెలియదు. పైగా గీతికా తండ్రి ఆనంద్ అన్న విషయం తెలియదు. ఇవన్నీ మనకే తెలుసు. మావయ్య గారు, ప్రేమకు అంత శక్తి ఉందా? మీరు ఇలా పెళ్ళి లేకుండా ఉండిపోయారా అంటూ ఆశ్చర్యపోయాడు రవివర్మ. ఇది కరెక్ట్ కాదు మావయ్య గారు, దీనికి ఏదో ఒక్క పరిష్కారం చూడాలి అన్నాడు కృష్ణవర్మ. ఈ వయసులో ఇప్పుడు ఏం చూస్తారు బాబు పరిష్కారం అన్నాడు ఆనంద్ నవ్వుతూ. అప్పటి మీ ఉత్సాహం అంతా ఏమైంది మావయ్య గారు? సుప్రజ గారి సంగతులు తెలుసుకుంటే తప్పేముంది? దేవానాథ్ అందరినీ అర్థం చేసుకునే మంచి మనస్తత్వం ఉన్నవాడు, మనకు తెలుస్తుంది ఆ విషయం. గీతిక పట్ల అతను తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. అతను అడిగిన ప్రశ్నలు చక్కగా ఉన్నాయి. ఈ విషయం ద్వారా దేవానాథ్ ద్వారా మనం తెలుసుకుంటే మంచిదేమో అని నాకు అనిపిస్తుంది అన్నారు రవివర్మ గారు.
అవును, దేవానాథ్ నెంబర్ నా దగ్గర ఉంది అన్నారు కృష్ణవర్మ. అబ్బో, అప్పుడే మీరంతా ఒకటైపోయారా అంటూ నవ్వారు ఆనంద్ గారు. ఆ నవ్వులో పరిపూర్ణత లేదు. కాలేజీలో చదువుకునే వయసులో ఉత్సాహంతో చేసిన ఒక తప్పు ఇన్ని సంవత్సరాలు ఆనంద్ గారు ఒంటరిగా మిగిలేలా చేసింది. అది ఆయన మంచి మనస్తత్వానికి దర్పణం. మచ్చలేని మనసున్నవాడు మరొకరికి స్థానం ఇవ్వలేకపోయాడు తన మనసులో. అటువంటి మంచి మనిషి ప్రేమను బ్రతికించడం మన ధర్మం. అందుకు ఏదైనా మార్గం ఉందేమో చూడాలి. ముఖ్యంగా సుప్రజ గారి గురించి మొత్తం తెలుసుకోవాలి అనుకున్నాడు కృష్ణవర్మ. ఆశ్చర్యంగా అప్పుడే దేవానాథ్ ఫోన్ చేశాడు కృష్ణవర్మకు. ఎందుకో దేవా ఫోన్ చేస్తున్నారు, ఉండండి అంటూ ఫోన్ స్పీకర్లో పెట్టాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ గారు బిజీగా ఉన్నారా అన్నాడు దేవానాథ్. లేదు, చెప్పండి దేవా అన్నాడు కృష్ణవర్మ. నాకు ఒక నిజం తెలిసింది. మా అత్త ఒక రకంగా ఉంటే ఆమెను తరిచి తరిచి అడిగితే నిజం చెప్పారు. సుప్రజ అత్త ప్రేమించింది ఎవరినో కాదు, ఆనంద్ గారిని నమ్మి మోసపోయి ఇండియాలో ఉండలేక అమెరికా వెళ్ళిపోయారు. నా మనసు చాలా బాధపడుతుంది కృష్ణ అన్నాడు దేవా. ఎందుకు అన్నాడు కృష్ణవర్మ. స్పీకర్లో మాటలు ఆనంద్ గారు, రవివర్మ గారు కూడా వింటున్నారు. ఏముంది కృష్ణ, ఈరోజు జరిగిన విషయాలు నీకు తెలుసు. అన్ని విధాలా న్యాయంగానే తీసుకున్నాము నిర్ణయం, గీతికను నా భార్యగా చేసుకోవడానికి. కానీ అదే ఇంట్లో వ్యక్తి వల్ల మా అత్త జీవితం ఇలా అయ్యిందని తెలిస్తే నాకు బాధగా ఉంది. ఎందుకను ఈ పెళ్ళి ఇప్పట్లో చేసుకోలేనేమో అనిపిస్తుంది అన్నాడు బాధగా దేవానాథ్. అదేంటి దేవా అలా మాట్లాడుతున్నారు? అది గతకాలం. ఇప్పుడు మీరు భవిష్యత్ కాలంలో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అన్నారు కృష్ణవర్మ. ఆ మాటలు వింటున్న ఆనంద్ గారి ముఖంలో రంగులు మారాయి. రవివర్మ కూడా బాధగా చూస్తున్నారు. చూడండి దేవా, ఏం జరిగిందో మీరు నాతో పంచుకోవచ్చు. ఎందుకంటే మనమంతా కాబోయే ఒక కుటుంబ సభ్యులము. నిజానికి మీ నిర్ణయాన్ని గురించి ఇప్పుడు మేము మాట్లాడుకుంటున్నాము. మీ మంచితనం, మీ కుటుంబంలోని సంస్కారం గురించి మేము ప్రస్తావించుకున్నాము. మీరు నిర్ణయం ఇలా ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవచ్చా అన్నారు కృష్ణవర్మ. లేదు, అత్త గురించి అలాంటి విషయాలు నేను ఎలా చెప్పగలను అన్నాడు దేవానాథ్. మీరేమీ అనుకోకుండా సుప్రజ గారిని తీసుకుని ఇక్కడికి రాగలరా? లేనిపోని మనస్పర్ధలు ఉన్నాయి మనకందరికీ మనసులో. ఒక కుటుంబ సభ్యులము కాబోయే మనలో ఇలాంటి మనస్పర్ధలు ఉండడం భావ్యం కాదు దేవా. పొద్దున్న జరిగిన విషయాన్ని అందరం చక్కగా కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకున్నాము. అసలు ఈ విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కృష్ణవర్మ చెప్పారు. ఏం విషయాలు, ఏం మాట్లాడుకుంటాము? ఆనంద్ గారు మా అత్తను మోసం చేశారని ఎలా చెప్పగలను నేను అంటూ బాధపడ్డాడు దేవానాథ్. తప్పుగా అనుకుంటున్నారు దేవా, అసలు జరిగింది మొత్తం తెలుసుకోవాలంటే అసలు వాళ్ళని కూర్చోపెట్టి మనం మాట్లాడుకోవాలి. ఇబ్బంది లేదు అనుకుంటే ఇక్కడే కాబట్టి ఒకసారి రాగలరా అన్నాడు కృష్ణవర్మ ఎంతో సౌమ్యంగా.
రవివర్మ కూడా ఫోన్ తీసుకున్నాడు. దేవా, ఒకసారి సుప్రజ గారిని ఇక్కడికి తీసుకురా, మాట్లాడుకుందాం. జరిగిన విషయాలు వేరే ఉన్నాయి. తెలుసుకోవాల్సిన విషయాలు, ముఖ్యమైన విషయాలు ఒకరికొకరు తెలుసుకోవాలి. అందుకు మన సహకారం ఉండాలి. ఆ తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఇష్టమే అన్నారు రవివర్మ. రవివర్మ అంతటి వాడు అలా అడిగేసరికి సరే అన్నయ్య, ఇప్పుడే వస్తామని అడ్రస్ తెలుసుకుని 10 నిమిషాల్లో అక్కడే ఉంటాము అని చెప్పారు. శుభముహూర్తం కుదిరింది. కళ్యాణ గడియ వస్తే ఆ శుభకార్యం జరగక తప్పదు. ఇప్పుడు ఆ గడియ వచ్చినట్టుంది. ఆనంద్ గారు బాధపడుతూ ఉన్నారు. నేను తనని మోసం చేయడం ఏమిటి రవి గారు, తనే కదా పెళ్లి చేసుకుంది, ఇలా చెప్పడం ఏమైనా బాగుందా అన్నారు ఆనంద్ గారు కళ్ళు తుడుచుకుంటూ. తను అలా ఎలా అనుకున్నారో మనం అర్థం చేసుకోవాలి. తన పెళ్ళి ఎలా జరిగిందో, అసలు జరిగిన సంగతులు ఏమిటో అన్నీ తెలుసుకుంటే అసలు కథ తెలుస్తుంది అనుకున్నారు ముగ్గురు. ఆనంద్కి గుండెల్లో ఒక రకమైన ఆనందం పొంగిపోతుంది. అలానే భయం కూడా వస్తుంది. తన గుండె గుడిలోకి తన దేవత రావడానికి బయలుదేరింది అనుకుంటూ సంతోషంగా ఉంటే, ఇక్కడ పాలు ఉన్నాయా అన్నాడు కృష్ణవర్మ. ఉన్నాయి, ఎందుకు అంటూ నవ్వారు ఆనంద్ గారు. కృష్ణవర్మ తనకు కావలసిన పదార్థాలు అడిగి తీసుకున్నాడు. 5 నిమిషాల్లో పాయసం రెడీ చేశాడు. ఏమిటి కృష్ణ ఇదంతా అన్నారు ఆనంద్ గారు. ఒకవేళ శుభముహూర్తాలుంటే వెంటనే పాయసం తినాలంటే ఎలా రెడీ చేసి ఉంచుకోవాల్సిందే కదా మావయ్య గారు. సినిమాల్లో టీవీ సీరియల్స్లో అయితే అది ఓకే, కానీ మనకు తప్పదు కదా రెడీ చేసుకోవడం అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. కృష్ణవర్మలోని మంచి మనసు ప్రతి విషయంలోనూ బయటపడుతుంటే రవివర్మ గారికి ఎంతో ఆనందంగా ఉంది. కృష్ణ, శ్రావణి ఎంతో అదృష్టవంతురాలంటూ నవ్వారు రవివర్మ గారు. ఆనందంగా అవును అన్నారు ఆనంద్ గారు. కృష్ణవర్మ వైపు చూస్తూ ఆనందంగా, మా వదిన గారు ఇంకా అదృష్టవంతురాలు అంటూ రవివర్మ గారిని చూస్తూ నవ్వాడు కృష్ణవర్మ. మీరు మా అల్లుళ్ళు కావడం మా అదృష్టం అన్నాడు ఆనంద్ గారు నవ్వుతూ. ఇంతలో కారు శబ్దం వచ్చింది. పూల తోటలో నుండి నడిచి వస్తున్న తన మనసులో ఉన్న ప్రేయసిని చూస్తూ కిటికీలో నుండి ఉద్వేగంలో సంతోషంతో సుప్రజ వైపు చూస్తూ ఉన్నారు ఆనంద్ గారు. ఉండండి మామగారు, మీకు మంచి జరుగుతుంది అనిపిస్తుంది నాకు అంటున్న కృష్ణ గారి వైపు చూస్తూ ఆనంద్ సాక్షాత్ శ్రీకృష్ణుడే చెబుతున్నాడా అన్నంత ఆనందంగా చూశారు ఆనంద్ గారు. లోపలికి వచ్చారు సుప్రజ దేవానాథ్. ఆనందం చూసిన సుప్రజ కళ్ళల్లో కన్నీరు నిలిచింది. ఏ ముహూర్తంలో ఇద్దరం ఒకటయ్యామో కానీ పెళ్లి చేసుకున్నా కూడా భర్త చెయ్యి వేసిన అసహ్యం అయిపోయింది నా జీవితంలో అనుకుని ఆనంద్ వైపు అలాగే చూస్తుంది సంతోష ఉద్వేగాలతో సుప్రజ. దేవానాథ్ కళ్ళల్లో కాస్త కోపం ఉంది ఆనంద్ గారి మీద. సరే, ఎవరూ మాట్లాడకండి, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంతే అన్నారు కృష్ణవర్మ గారు నవ్వుతూ. ముందు ఆడవాళ్ళకే అవకాశం ఇవ్వాలి మనం అన్నారు రవివర్మ గారు. సుప్రజ గారు ఏమీ అనుకోకుండా మీరు ఆనంద్ గారికి ఎందుకు దూరం అయ్యారో చెప్పాలి అని అడిగాడు కృష్ణ.
దేవా ఏదో మాట్లాడబోతుంటే రవివర్మ చేతితో సైగ చేశారు ఉండండి అన్నట్టు. సుప్రజ మాట్లాడుతూ, మనస్ఫూర్తిగా ప్రేమించిన మనిషిని దూరం చేసుకోవాలి అని నేను అనుకోలేదు. కానీ ఆయనకు కావాల్సింది దక్కాక మనిషి పత్తా లేకుండా మాయమైపోయారు. ఆడదానిని కదా, నాకు తల్లి లేదు, మంచి చెడ్డ చెప్పేవారు లేరు. అందుకే ఒక వయసులో నిజంగానే ఉత్సాహంతో నా జీవితాన్ని నవ్వుల పాలు చేసుకునేదాన్ని. నాన్నగారి బలవంతంతో పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆనంద్ గారికి ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ లేదు. ఎవరో పెద్ద వయసు వాళ్ళు మాట్లాడారు. కనీసం ఆ తర్వాత అయినా నేను ఫోన్ చేశానని తెలుసుకుని నన్ను కలవాలి కదా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది సుప్రజ. మగవాళ్ళంటేనే అసహ్యం కలిగింది నాకు. అందుకే పెళ్లి చేసుకున్నా కూడా విక్రమ్ని భర్తగా అంగీకరించలేదు నేను. ఇప్పటికీ అలాగే ఉండిపోయానన్నది సుప్రజ. మీరు చెప్పండి మావయ్య గారు, మీ మధ్యన దూరం ఎందుకు వచ్చింది? మీరు నిజంగా ప్రేమించలేదా, మోసం చేయాలనుకున్నారా అన్నాడు కృష్ణ. దేవా ఆనంద్ గారి వైపు కోపంగా చూస్తున్నాడు అత్త కళ్ళల్లో కన్నీరు చూసి. కానీ ఆనంద్ గారి కళ్ళల్లో కూడా కన్నీళ్ళు కనిపిస్తున్నాయి. చెడ్డవారైతే కాదు, పెళ్లి కూడా చేసుకోలేదు ఆయన కూడా అన్న విషయం మాత్రం అర్థం చేసుకున్నాడు దేవా. మేమిద్దరం తొందరపడిన మాట నిజమే, తప్పు చేశాము. వయసు ఉత్సాహంతోనే తప్పు చేశాము. నేను కూడా అదే ఉద్దేశంతో చేశాను. కానీ తప్పు జరిగాక మాత్రం నా అంతరాత్మకు నేను సుప్రజాన్ని తప్పితే ఇంకొకరిని నా జీవితంలోకి ఆహ్వానించలేనని అనుకున్నాను. అలాగే ఉండిపోయాను ఇప్పటికీ అన్నారు ఆనంద్ గారు. అప్పుడు మా నాన్నగారికి బాగోలేదని వారిద్దరూ విడిపోయాక జరిగిన సంఘటనలన్నీ చెప్పారు ఆనంద్ గారు. పెళ్ళి అయిపోయిందని తెలిసిన తర్వాత ఆమె జీవితంలోకి నేను మళ్ళీ ఎలా వెళ్ళగలను, అందుకే ఇలా ఉండిపోయాను అన్నారు బాధగా ఆనంద్ గారు. అయితే నన్ను మోసం చేయలేదు ఆనంద్, అందుకే ఇలా ఉండిపోయారు, తప్పుగా అనుకున్నాను నేను అనుకుని బాధపడింది సుప్రజ. కానీ మీకు పెళ్లి జరిగింది అన్నట్టుగా మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు, అందుకే మీరు నన్ను మోసం చేశారు అనుకున్నానంటూ కన్నీళ్ళు పెట్టుకుంది సుప్రజ. వారిద్దరూ మాట్లాడుకుంటున్నారని కృష్ణవర్మ రవివర్మ గారికి దేవాకి సైగ్ చేసి బయటకు వెళ్ళిపోయారు. నేను నిన్ను మోసం చేయలేదు సుప్రజ అంటూ కన్నీళ్ళు పెట్టుకుని అక్కడున్న ఆమె ఫోటో చూపించారు ఆనంద్ గారు. అనుకోకుండా వచ్చిన ఇబ్బందుల వల్ల మన ఇద్దరం దూరం అయ్యాం అంతే. పెళ్ళై నువ్వు సుఖంగా ఉన్నావని ఆనందపడ్డాను సుప్రజ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటున్న ఆనంద్ వైపు చూస్తూ ఒక్కసారిగా ఏడ్చేసింది సుప్రజ. నీ ప్రేమను నేను గుర్తించలేదు ఆనంద్, నాకు అంత అనుభవము, తెలివి, ఆలోచన శక్తి లేవు ఇప్పుడు. మనమిద్దరం అలా గడిపాక నువ్వు నన్ను మోసం చేశావు అని అనుకున్నానంటూ ఏడుస్తూ ఉంది సుప్రజ. పెళ్ళైంది కానీ విక్రమ్ నా మీద చేయి వేస్తుంటే ఆనంద్ అని అనేసరికి అతనికి కోపం వచ్చింది అంటూ వారిద్దరి మధ్య జరిగిన విషయాలు పోసుకొచ్చినట్టు చెప్పింది సుప్రజ. పెళ్ళైన తర్వాత నాకు తాళ కట్టిన వాడు నన్ను తాకకుండానే గర్భవతిని అయ్యాను. విక్రమ్ మంచి మనసుతో అర్థం చేసుకుని అంటూ అప్పుడు జరిగిన సంగతులన్నీ చెప్పింది సుప్రజ. అంటే మనకు పాప పుట్టిందా సుప్రజ అంటూ ఏడుస్తూ ఉన్నాడు ఆనంద్ ఒక రకమైన ఆనందంతో.
అవును ఆనంద్, నువ్వు నన్ను మోసం చేశావనుకుని మోసగాడి బిడ్డ ముఖం కూడా చూడటానికి నేను ఇష్టపడలేదు. ఆ బిడ్డను అనాథాశ్రమంలో పడేయమని చెప్పానని చెబుతూ కన్నీళ్ళు పెట్టుకుంది సుప్రజ. అక్కడికి వచ్చిన శ్రీనివాసరావు గారు రవివర్మ, కృష్ణవర్మ ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నారు. అక్కడికి వచ్చిన శ్రీనివాసరావు గారు రవివర్మ, కృష్ణ ద్వారా అన్ని విషయాలు తెలుసుకుని ఆనంద్ సుప్రజ మాటలు విన్నారు. శ్రీనివాసరావు గారి మనసు ఆనందంతో నిండిపోయింది. అంటే గీతిక తన తమ్ముడు కూతురా? అమ్మా దుర్గమ్మ, నిన్ను ఇలవేల్పుగా కొలుచుకుంటున్న పుణ్యానికి మా ఇంటి బిడ్డను అనాథ కాకుండా చేసావు, అంతే చాలు అని సంభ్రమ ఆశ్చర్యాలతో కన్నీరైపోతున్నారు శ్రీనివాసరావు గారు. అన్నను ఆ విధంగా చూసిన ఆనంద్ ఏమైంది అన్నయ్య అంటూ బాధపడ్డాడు. శ్రీనివాసరావు గారు భావోద్వేగానికి లోనే కళ్ళు తుడుచుకుని సంతోషంగా సుప్రజ వైపు చూశారు. ఆనంద్, మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారా? నువ్వు చెప్పిన అమ్మాయి సుప్రజానా? నాకు ఇప్పుడే ఆ విషయం చెప్పారు రవివర్మ. అవునన్నయ్య, సుప్రజకు పెళ్ళి అయిపోయిందని నేను ఇలా ఉండిపోయానంటూ బాధపడుతూ ఉన్నాడు ఆనంద్. ఆ పెళ్లి జరగడం, తను బిడ్డను కనడం, భర్తకు డైవర్స్ ఇచ్చేసి తను అమెరికా వెళ్ళిపోవడం అన్నీ వివరంగా చెప్పింది సుప్రజ. ఆనంద్, సుప్రజ కూడా మీ వదిన ప్రసవించడానికి వెళ్ళిన హాస్పిటల్లోనే బిడ్డను ప్రసవించిందంటూ ఆ బిడ్డ పుట్టిన సంవత్సరం, ఆ డేట్, ఆ టైం కూడా చెప్పాడు శ్రీనివాసరావు గారు. అవును అవునండి, అదే హాస్పిటల్లో అదే సమయానికి మీరు అన్నట్టుగా నాకు ఆడపిల్ల పుట్టింది. కానీ మీకెలా తెలుసు అన్నది సుప్రజ ఆశ్చర్యంగా. నాకు తెలుసమ్మా, ఇన్నాళ్ళు ఇంట్లో ఎవరికి చెప్పలేదు ఈ రహస్యం అంటూ అప్పుడు మీ వదిన కానుపుకు వెళ్ళింది కదా అంటూ ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ వివరంగా చెప్పాడు శ్రీనివాసరావు గారు. అటువంటి పరిస్థితుల్లో మగబిడ్డ పుట్టి చనిపోయాడు అంటే అమ్మ బాధపడుతుంది. అలాగే మీ వదినకి ఉన్న బీపీ టెన్షన్ తగ్గాలి అంటే ఒక బిడ్డ కావాల్సిందే. అప్పుడే సుప్రజ ప్రసవించిన బిడ్డను, ఆ బంగారు బొమ్మను మా బిడ్డగా మీ వదిన పక్కలో పుడికేశానంటూ ఆ రోజు జరిగిన సంగతి వివరంగా చెప్పారు శ్రీనివాసరావు గారు. అందరూ వింటున్నారు ఆ సంగతి. అంటే గీతిక? అవును గీతిక నువ్వు కన్న బిడ్డవే, నా తమ్ముడు కూతురు అంటూ ఆనందంగా భావోద్వేగంగా కళ్ళ నీళ్ళతో చెబుతున్నారు శ్రీనివాస్ గారు. నిజమా? నిజమా? ఆ గీతిక, ఆ బంగారు బొమ్మ నా కూతురా? అనాథాశ్రమంలో పడేయమన్నాను, ఇలాంటి ప్రేమాలయంలో పెరిగిందా? ఆ రోజు చేసిన తప్పుకు ఈరోజు నాకు ఈ ఆనందం దక్కుతుందా అంటూ కింద కూర్చుని ఏడుస్తుంది సుప్రజ. నీ బిడ్డ ఎక్కడికి వెళ్ళలేదమ్మా, తన ఇంట్లో తాను హక్కుగా పెరిగింది, ఆనందంగా పెరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డ వేరే బిడ్డ అన్న విషయం ఎవరికీ తెలియదు. ఆఖరికి నా భార్యకు కూడా తెలియదు. అందరికన్నా ఒక రకంగా గీతికాని ఎక్కువ గారాబంతో పెంచాను నేను. అందువల్లే ఒక రకంగా వివరం తెలుసుకోకుండా పెరిగింది. గీతిక నా బిడ్డ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు శ్రీనివాసరావు గారు. ఆనందరావు మనసంతా ఆనందంతో నిండిపోయింది.
తనకు ఒక బిడ్డ కూడా ఉంది. తన కళ్ళెదుట ముచ్చటగా పెరిగింది. గీతిక చిన్నప్పటి నుంచి మాట వినకుండా అల్లరి ఆకతాయిగా ఉన్నప్పుడు అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, మీ చిన్నాన్న బుద్ధులు వచ్చాయి నీకు అంటూ అని చెబుతూ కన్నీరైపోతున్నారు ఆనందరావు గారు. ఆనంద్ ఇన్నాళ్ళు నా తమ్ముడు బ్రహ్మచారిగా ఉన్నాడని బాధపడిపోతూ ఉండేవాడిని. ఈరోజు నా తమ్ముడు బ్రహ్మచారి కాదు, ఒక బిడ్డకు తండ్రి అని తెలిసి ఆనందపడుతున్నాను. ఈ విషయం అందరికీ తెలియజేయాలి. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి మీ ఒపీనియన్స్ని. Bye friends.